అనురాగమైన దంట కాపురం అంటే అలా ఉండాలి ఆ నేర్చు ఆయన గారు ఎక్కడదంటే బీరకాయ పీచు ఏకంగా ఇంట్లో తీసుకొచ్చారు నేను చూసినదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండమంది మీరు ఇంటికి ఇల్లాలని నేనుండగా ఉండమండానికి మీరెవరు ఉండడానికి వాళ్ళెవరు ఓహో అదే మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండాయ్ వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే మాలిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క ఫోటో ఉండనివ్వండి ఏమండి ఇవి రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లోకి ఏం తెచ్చి తగలబెడుతున్నారో కూడా చెప్పండి అదేంటండి నేను ఏం కూడా ఇంకేం చేయాలండి మన ఇద్దరికి పెళ్ళే ఐదు సంవత్సరాలైనా ఇట్లా మన ఇద్దరు లింగు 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 మండం తప్ప ఒక పిల్ల పిలిచా శంతదేవ్ గారు మేము కూడిపోయాం ఒక ఉపన్యాసంతో వందల వేలు జన్న నాకంటాను కానీ మీ నోరు కట్టేలేకపోయింది ఆ పోనీ వాళ్ళకు ఒక కాఫీ ఇప్పించండి మీరు నాకేమీ చెప్పక్కర్లేదు ప్లీజ్ ఇంట్లో చద్దనేవే వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం వస్తున్నారా ఏ లేదురా కొత్తగా పెళ్ళే వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నారు ఇంటి వంటలు ఎందుకురా వస్తా ఉంటే దవలో మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పార్టీ ఇచ్చాడు రా ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చామంతే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు గానీ పోన్లే కాస్త కాఫీ తీసుకోండి తీసుకోండి తీసుకోరా తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతివాలండి మా తాతయ్య కంటే మేము ఎక్కువగానే అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పావే కాదు బజారు పంపి చీర తెప్పిద్దామంటే ఈ లోపల కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి ఈ మాత్రానికి దిగిపోతుంది ఎలాగో ఇక్కడ ఇక్కడే సన్మానం జరుగుతుందోనని ఊహిస్తుంది ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి పదండి పదం ఇక్కడే నేను ముందు వెళ్ళి వస్తాను వస్తాను అబ్బే మగవాణ్ణి కనుక ఆ ముందు తాంబోలో నేనే పుచ్చుకొస్తాను నేనే తాతయ్య ఓహో ఏమన్నావాడా మళ్ళీ ఏం కూడా వెంట పెట్టుకొచ్చావు పాత గొడవే తాతయ్య పట్టాపి గారమ్మాయి పార్వతిని పెళ్లి కూడా చేసుకున్నా ఏమిటి పెళ్లి కూడా అనిపోయింది ఒక అప్రాధుడా నువ్వు నా మాట నీకు అవసరం లేనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు తాతయ్య నీ తాతయ్య ఏనాడు సరిపోయాడరా తాతయ్య నిన్ను బస్తీకి పంపిల్లాడే నీ తాతయ్య చనిపోయాడు నీ బుద్ధి మీద గాలి బేడలు నిర్మించుకుని రాసైపోయాడరావిడ పుట్టింటికి కాక నేని కాక మా ఇద్దరి బ్రతుకులు ఏమైపోవాలి తాతయ్య మాకింకా దిక్కెమరి తాతయ్య నన్ను అడుగుతాలే ఈ ఆగత్యం చేయించిన నీ బుద్ధి నడుగు వయస్ ఇచ్చిన మదంతో మూసుకుపోయిన నీ కళ్ళలు అడుగుతూ లేనివ్వండి చిన్నప్పటి నుంచి నీ చేతులతో పెద్ద చేశారే మంచిది అనుకున్న పని ఏదైనా సరే నువ్వే చెప్పావే తాతయ్య గుర్తు చిట్లెందుకు ఎంత కొడతావురా అవుతాయి తాతయ్య పూరా అలాగే కానీ జరగాల్సింటే జరుగుతుంది తనతో ఎన్న దగ్గరికి తీస్తాడనుకున్నాను కానీ పెద్దవాళ్ళేమన్నా మన మీద ప్రేమ కొద్దే కదా కోపం మనల్ని దూరం చేసింది ఆ కోపం తగ్గగానే మళ్ళా మనల్ని దగ్గర ఎరా స్వతంత్రించి పెళ్లి చేసుకున్నాం స్వతంత్రంగా బ్రతకచ్చనే గర్వంతో మర్యాద మన్నలల్ని మరిచిపోయారట్రా కొత్త దంపతులు పెద్దవాళ్లకు నమస్కారం చేయక్కరలా అమ్మాయి బస్తీ పిల్ల ఏం తెలియదు నీకు బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదంట పార్వతీ పరమేశ్వరులాగా చిరంజీవులై చిరంజీవులు కనుక్కుంటూ చిరకాలం వర్ధిల్లండి నాయన పొండి